చేనేత కార్మికుల చావులు, రైతుల యొక్క ఆత్మహత్యలు, గల్ఫ్ దేశానికి వలసలు పోవుడు, చాలా భయంకరమైనటువంటి బాధలు. ఇటువంటి ఇబ్బందులలో ఉంటిమి. ఒక మూడు నాలుగు నెలలు మెద కద కరగదీసి ఏ దారి పట్టాలి, ఏ పద్ధతి మనకు లాభిస్తుందని ఆలోచన చేసి ఒక మార్గాన్ని వేసుకున్నాం. దానిలో పేదల సంక్షేమం, ఇక్కడ తెలంగాణ వచ్చే వరకు తెలంగాణ ప్రజలు చెట్టుకోడు గుట్టకోడు అయినా మనం అనేక కరువు, అనేక బాధలు అనుభవించి మరి ఏ దారి కరెక్ట్ అని నిర్ణయించి సంక్షేమ కార్యక్రమాలతో మొదలుపెట్టినాం. రైతులు మొత్తం వ్యవసాయం బాగుపడాలి, వ్యవసాయ స్థిరీకరణ జరగాలి, రైతు బాగుంటే గ్రామం చల్లగా ఉంటుంది, గ్రామాలు బాగుంటే దేశం బాగుంటుందని ఒక పద్ధతి వేసుకున్నాం. మీరందరు చూస్తూనే ఉన్నారు ఆ విషయాన్ని. వందల రూపాయలలో ఉండే రెండు వందల రూపాయలు ఉండే పెన్షన్ దాన్ని రెండు వేల రూపాయల దాకా తీసుకొచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వమే తప్ప అంతకుముందు ఏ పార్టీ కూడా అయ్యలే. ఇక్కడ నేను మీకు ఒక మాట చెప్పాలి. రెండు వేల పద్నాలుగులో ఎన్నికల ప్రణాళిక రాస్తున్నాం తెలంగాణ భవన్లో. ఒక ఇద్దరు ముగ్గురు ఐఏఎస్ అధికారులు కూడా ఉండిరి. నేను అడిగిన పెన్షన్ ఎందుకు ఇస్తామండి అని అడిగిన. ఏం కారణం చేత ఇస్తామా, అసలు తమాషాకి ఇస్తామా, చెక్కలు గింతలు పెట్టడానికి ఇస్తామా, ఏం సార్ మీ ఉద్దేశం అన్నారు. అనేక మంది విధి వంచితులు ఉంటారు, మన సమాజానికి సంబంధించిన వాళ్ళే, మన తమ్ముళ్ళే, మన అన్నలే, మన వాళ్ళే అనుకోకుండా విధి వంచితులు అవుతారు వాళ్ళు. కొందరు భర్తలు చనిపోయి స్త్రీలు ఉండొచ్చు, కొందరు భర్తలు వదిలేసి ఒంటరి మహిళలు ఉండొచ్చు, ముసలి వాళ్ళు అయిపోతే వాళ్ళకి ఆలన పాలన ఉండొచ్చు, లేకపోవచ్చు. ఇవాళ బాగున్నాం దేవుని దయ వల్ల, ఒక యాక్సిడెంట్ అయితే కాలో చేయకపోతే అంగవైకల్యం రావచ్చు. అనుకోకుండా కొందరు ఇట్లా విధివంచితులు అవుతారు. కాబట్టి సమాజానికి బాధ్యత వహిస్తున్న ప్రభుత్వమే వాళ్ళని కూడా సాధాలి, కాపాడాలి. ఈ రెండు వందల రూపాయలు ఎవరి ముక్కులో పెడతారు, మాకు రెండు పూటలు వాళ్ళు తినేటట్టు ఆలోచించుండ్రు అని నేను చెప్పినాను. అప్పుడు అంతా లెక్క పెట్టిన వాళ్ళు అధికారులు అంత కలిసి ఉప్పు కింత అవుతుంది, చింతపండు కింత, పప్పు కింత అని లెక్క పెట్టి ఆరు వందలు అయితే సరిపోతుంది సార్ అన్నారు. నేను ఈ పేదోళ్ళ కాడనే కొసరానావా ఒక వెయ్యి రూపాయలు పెట్టమన్నాం. ఆ తర్వాత దాన్ని రెండు వేల రూపాయలు చేసుకున్నాం. సంపద ఎట్లెట్లా పెరిగితే ప్రజలకు అట్లట్లా పంచుతూ ఉన్నాం. ఈ రకంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు మీకు తెలుసు. కళ్యాణ లక్ష్మి కావచ్చు, కేసీఆర్ కిట్లు కావచ్చు, అమ్మఒడి వాహనాలు కావచ్చు, అనేకం ఒక లిస్టు పెద్ద శాంతడంత లిస్టు ఉన్నది. అవన్నీ మీ గ్రామాలలో జరిగేటియే, మీకు తెలిసినయే, నేను దాన్ని రిపీట్ చేయను. ఈ వ్యవసాయానికి వస్తే వ్యవసాయ స్థిరీకరణ జరగాలని ఒక నాలుగైదు స్కీములు అనుకున్నాం. ఒకటి, అన్ని రాష్ట్రాలలో ఇండియాలో చెరువుల ద్వారా, ప్రాజెక్టుల ద్వారా నీళ్ళు ఇస్తే దానికి ట్యాక్స్ వసూలు చేస్తారు, నీటి పన్ను వసూలు చేస్తారు. నేను మన దగ్గర రద్దు చేసిన నో వాటర్ ట్యాక్స్. అది ఎస్ఆర్ఎస్పి నీళ్ళు కానీ ఇంకోటి కానీ, రేపు మీ పైప్ లైన్ ద్వారా వచ్చే లక్ష ఇరవై వేల ఎకరాలకు వచ్చేటువంటి ఆ ప్రాజెక్టు ద్వారా కానీ అది ఫ్రీగానే ఇస్తారు తప్ప మీకు ఒక పైసా కూడా భారం రాదు.
అదేవిధంగా కరెంటు మంచి బాగా చేసి ఒక ఏడాది లోపలనే దాన్ని సరిదిద్ది, అంతకుముందు ట్రాన్స్ఫారాలు కాలు ఎట్లుండో మీకు తెలుసు, ఆ బాధలన్నీ మనం కలిసి అనుభవించినాం. మంచి నాణ్యమైన విద్యుత్ శక్తిని ఇరవై నాలుగు గంటలు రైతాంగానికి ఫ్రీగా ఇస్తూ ఉన్నాం. ఒకటే ఒక రాష్ట్రం ఇండియాలో ఇచ్చేది, ఫ్రీగా ఇచ్చేది ఇస్తూ ఉన్నాం. అదేవిధంగా రైతు బంధు ఇప్పుడు జమానాలో వినలే మనం చరిత్రలో. మనం అంజమాన అప్పులు తెచ్చి కట్టకపోతే తలుపులు ఉడవకపోవడే తప్ప గవర్నమెంట్ రూపాయి ఇయ్యలే, ఏ గవర్నమెంట్ కూడా ఆలోచించలే, ఇండియాలో ఏ గవర్నమెంట్ కూడా చేయలే. మొట్టమొదటిసారి దాన్ని పుట్టించిందే కేసీఆర్.